బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ కుటుంబంలో విభేదాలు బట్టబయలయ్యాయి. లాలూ కుమార్తె రోహిణి ఆచార్య సంచలన వ్యాఖ్యలు చేశారు. సోదరుడు తేజస్విపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆమె తేజస్వి యాదవ్ తనను ఇంటి నుంచి వెలగొట్టారన్నారు. చెప్పులతోటి కొట్టేందుకు కూడా ప్రయత్నించారని సంచలన ఆరోపణలు చేశారు. ఓ కుమార్తెగా, సోదరిగా, తల్లిగా అవమానం ఎదుర్కొన్నానన్నారు. తన ఆత్మగౌరవం విషయంలో రాజీ పడనని, తనను అనాథను చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ కుటుంబంలో విభేదాలు బట్టబయలయ్యాయి. లాలూ కుమార్తె రోహిణి ఆచార్య సంచలన వ్యాఖ్యలు చేశారు. సోదరుడు తేజస్విపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆమె తేజస్వి యాదవ్ తనను ఇంటి నుంచి వెలగొట్టారన్నారు. చెప్పులతో కొట్టేందుకు కూడా ప్రయత్నించారని సంచలన ఆరోపణలు చేశారు. ఓ కుమార్తెగా, సోదరిగా, తల్లిగా అవమానం ఎదుర్కొన్నానన్నారు. తన ఆత్మగౌరవం విషయంలో రాజీపడనని, తనను అనాథన చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.